సమస్త వ్యతిరేక ఆత్మలను మీ నామములో బంధించి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అయితే ఒక మనుష్యుడు దేవుణ్ణి కలిగి జీవిస్తే సహోదరి సోదరుడా గొప్ప బాధ్యత పొందుతాడు. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. సహోదరి సహోదరుడా, నీది నాది సొంత ప్రయాస అంత వ్యర్థమే. అయితే దేవుణ్ణి కలిగి నీవు జీవించే వ్యక్తివైతే, ఆయనతో సహవాసం చేయటానికి ఇష్టపడితే, దేవుని యొక్క వాక్యం విన్న నీకు గ్రహింపు నీ హృదయంలో పుడితే, సహోదరి సహోదరుడా, వాక్య ప్రకారం నీవు ప్రవర్తించగలిగితే, అనగా నీ స్వభావం అంతటిని తీ